Hey YouTube family, ఈరోజు మన ఛానల్లో భాగవతం, భారతం, భగవద్గీత ఈ మూడింటి మధ్య ఉన్న తేడా గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి భారతీయుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం. సో ముందుగా భాగవతం గురించి తెలుసుకుందాం. భాగవతం అంటే శ్రీకృష్ణుడి జీవితం మొత్తం అందులో ఉంటుంది. ఆయన అవతారాలు, భక్తుల కథలు, అలాగే విష్ణు భక్తి యొక్క మహిమ, ఇవన్నీ అందులో వివరంగా చెప్పబడతాయి. అంటే మనకు భక్తి, ప్రేమ మరియు దైవంపై నమ్మకం నేర్పించే పవిత్ర గ్రంథం ఇది. ఇప్పుడు మహాభారతం. ఇది మనందరికీ తెలిసిన కౌరవుల పాండవుల యుద్ధ కథ. దీనిలో మనకు జీవితంలో ఎలా నడవాలో, యుద్ధం అంటే కేవలం పోరాటం కాదు, ధర్మయుద్ధం అని నేర్పుతుంది. మీరెప్పుడైనా ఆలోచించారా మహాభారతంలో ఉన్న పాఠాలు మన జీవితానికి ఎలా సంబంధించినవో? ఇక భగవద్గీత. ఇది కురుక్షేత్ర సంగ్రామ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన శ్లోకాల సమాహారం. అంటే ఆ యుద్ధ రంగంలో అర్జునుడు మనసులో కలిగిన సందేహాలకు శ్రీకృష్ణుడు ఇచ్చిన జీవిత బోధలు. ఇందులో కథలుండవు. భక్తి మార్గం, జ్ఞాన మార్గం, కర్మ మార్గం వంటి మార్గాలను విశదంగా వివరిస్తారు. ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి అని శ్రీకృష్ణుడు నేర్పించారు. మరి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా భాగవతం, భగవద్గీత, భారతం మధ్య ఉన్న తేడా ఏమిటో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.